అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. రేపే దుర్గాష్టమి, నవరాత్రులో 8వ రోజు. ఈరోజు అమ్మవారు దుర్గాదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా రాత్రి 12 లోపు ఈ కథను వింటే చాలు, మీకున్న ఎలాంటి కష్టాలైనా సరే, అప్పుల సమస్యలు కానీ వీటన్నింటి నుండి మీకు విముక్తి అనేది కలుగుతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అఖండ రాజయోగం అనేది ప్రాప్తిస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇప్పుడు ఆ కథ ఏమిటో మనం వివరంగా తెలుసుకుందాం. అదేవిధంగా ఈరోజు 8వ రోజు దుర్గాష్టమి కాబట్టి ఈరోజు చక్కగా అమ్మవారిని అలంకరించుకోవాలి. చక్కగా పసుపు రంగు చీరను అమ్మవారికి ధరింపజేసి చక్కగా ఎరుపు రంగు పూలతో అమ్మవారిని పూజించాలి. ధూపదీప నైవేద్యాలతో అఖండంగా అమ్మవారిని పూజ చేసుకోవడం చాలా విశేషం. అమ్మవారి ముందర 2 నెయ్యి దీపాలను వెలిగించి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడం, నవదుర్గా స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిది. ఈరోజు చాలా విశేషమైనది కాబట్టి ఖచ్చితంగా పూజను ఆచరించండి. ఈరోజు అమ్మవారిని భక్తి భావనతో పూజిస్తే సరిపోతుంది. అమ్మవారు మీకున్న కష్టాలన్నింటినీ దూరం చేస్తుంది. ఈరోజు చాలా విశిష్టతను కలిగినటువంటి రోజు కాబట్టి ఖచ్చితంగా పూజను ఆచరించండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒకరోజు అడవిలో కొంతమంది అటవికులు నివసిస్తూ ఉంటారు. వారు పూజించడానికి ఒక గుడిని కట్టుకుంటారు. అందులో దుర్గాదేవిని ప్రతిష్టాపించుకోవాలని అనుకుంటారు. వారికి విగ్రహాలనేవి దొరకవు. వారు పూజించుకోవడానికి ఒక చెక్క మొద్దును తీసుకొని ఆ చెక్క మొద్దు పైన దుర్గాదేవి యొక్క రూపాన్ని ప్రతిష్టాపన చేసుకొని అమ్మవారిలా పూజలు ప్రతిరోజు ప్రతినిత్యం పూజలు ఆచరిస్తూ ఉండేవారు. అఖండంగా ధూప నైవేద్యాలు, వస్త్రాలు, కుంకుమ, పసుపు వీటన్నింటితో చక్కగా ఎర్ర పూలతో ప్రతిరోజు నిత్యం పూజలు చేస్తూ ఉండేవారు. ఆ ఆలయంలో పూజలు చేయటానికి వారందరూ కలిసి ఒక బ్రాహ్మణుని కూడా నిర్వహించడం జరిగింది. ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు 5 మైళ్ళ దూరంలో నుంచి వచ్చి అతను ప్రతిరోజు అఖండంగా పూజలు చేస్తూ ఉండేవాడు. అదేవిధంగా ప్రతిరోజు అమ్మవారు పూజలు అందుకుంటూ ఆ భక్తులను ఎప్పుడూ కాపాడుకుంటూ ఆ అటవికులను ప్రతిరోజు నిత్యం కాపాడుకుంటూ ఉండేది. ఒకరోజు చాలా ఎక్కువ భారీగా వర్షం పడుతుంది. అతి ఎక్కువ వర్షపాతం వలన ఒక కట్టెలు కొట్టుకునే వ్యక్తి ఆ మార్గంలో వెళుతుండగా అతను నిలవడానికి అటు ఇటు చూస్తుండగా అతని కంటికి ఈ ఆలయం అనేది కనిపిస్తుంది. అతని చేతిలో గొడ్డలి పట్టుకొని వెళ్తుండగా ఆలయంలోకి వెళతాడు. వెళ్ళి కూర్చోగా అతని కంటికి ఒక దుంగ అనేది కంటికి కనిపిస్తుంది. అప్పుడు రాములు అనుకుంటాడు, అమ్మా ఇంత భారీ వర్షం పడి చెట్లన్నీ కూడా పచ్చిగైపోయి నానిపోయాయి. నాకు కడుపుకు ఈ పూట మన పుట్ట గడవాలి అంటే నాకు దున్నలు కావాలి. వాటిని కొట్టి అమ్మితేనే నా కడుపు మా ఇంటి వారికి నేను ఆహారాన్ని పెట్టగలను అని అనుకుంటాడు. అప్పుడు ఆ దుంగను తీసుకొని ఆ రాములు ఆ దుంగ పైన గొడ్డలితో నరకడానికి చూస్తాడు. అప్పుడు ఆ దుంగ నుండి శబ్దం అనేది వినిపిస్తుంది. అరే రాములు, నన్ను కొట్టకు అనే శబ్దం అనేది వినిపిస్తుంది. ఆ దుంగ నుండి సాక్షాత్తు అమ్మవారే పిలుస్తుందని రాములు అనుకోడు. ఎందుకంటే అతను రాములకి దేవుడు దయ్యం అంటే ఏమీ కూడా తెలియని విషాదకుడు కనుక అక్కడ మాట్లాడేది అమ్మవారు అని తెలియని అజ్ఞానంతో ఎవర్రా దొంగ వెనక నిల్చొని మాట్లాడుతున్నది, బయటకు రా చూసుకుందామని అన్నాడు. అప్పుడు ఆ దొంగ నుండి అమ్మవారు బయటకు వస్తుంది. అప్పుడు ఆ దొంగ నుండి అమ్మవారు బయటకు వచ్చి నేను అమ్మవారును, నన్ను కొట్టకు అని రాములతో అంది. దానికి రాములు, అయితే నిన్ను కొట్టకపోతే నా కడుపు సంగతి ఏమిటి? నేను ఈ దున్నను కొట్టి అమ్మి ఆ వచ్చిన డబ్బులతో నా పిల్ల పాపలకు నేను ఒక పూటైనా సరే భోజనాన్ని పెట్టగలను అని అంటాడు. అప్పుడు దుర్గామాత ఇలా అంటుంది, రాములు ఇదిగో ఈ 100 బంగారు నాణేలను తీసుకొని నీ కుటుంబానికి చక్కగా భోజనాన్ని పెట్టి ఈ 100 నాణేలను నీతో తీసుకువెళ్ళు అని చెప్పి ఆ దుర్గామాత అక్కడి నుండి మాయమైపోతుంది. అప్పుడే అదే సమయంలో అక్కడికి బ్రాహ్మణుడు వస్తాడు. ఈ బ్రాహ్మణుడు ఇదంతా చూసి, ఓహో దుర్గాదేవి ప్రతిరోజు నిత్యం నేను పూజలు చేస్తూ ఉంటాను, కానీ నాకు ఏమీ ఇవ్వలేదు. బోయవాడు ఆ కత్తితో అతన్ని కొట్టబోయినా సరే నరకబోయినా సరే అతన్ని కరుణించి అతనికి 100 బంగారు నాణాలను కలిగించింది. నేను కూడా అదే విధంగా ఆ గొడ్డలితో అమ్మవారిని ఆ దున్నను నరుకుతాను. అప్పుడు కూడా నాకు అమ్మవారు అదే విధంగా నాకు కూడా బంగారు నాణాలను ప్రసాదిస్తుంది అని అపోహతో ఆ బ్రాహ్మణుడు కూడా ఆ గొడ్డలి తీసుకొని నరకబోతాడు. అప్పుడు దుర్గామాత వెంటనే ఆ శక్తితో ఆ బ్రాహ్మణుడి యొక్క కళ్ళును తీసివేస్తుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడి యొక్క కళ్ళు పోగానే బ్రాహ్మణుడు ఇలా అంటాడు, అయ్యో అమ్మ, నేను ఎంత పెద్ద దారుణం చేశాను, నేను ఇలా చేయకపోయేది, నన్ను క్షమించు తల్లి అని వేడుకోగా అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమయ్యి, రాము ఒక అజ్ఞాని, అతనికి దేవుడు దయ్యం అంటే తెలియని వ్యక్తి, నువ్వు జ్ఞానం కలిగిన వాడివి, ప్రతిరోజు నిత్యం నన్ను పూజలు చేస్తూ ఉండేవాడివి నీవు కూడా రాములాగానే చేస్తే అతను అజ్ఞాని కాబట్టి అతన్ని క్షమించడం జరిగింది, నువ్వు జ్ఞానివి కాబట్టి నువ్వు కూడా అలా చేయడం వలన నిన్ను క్షమించడం అస్సలు జరగదు అంటూ, అందుకే నీ కళ్ళు మాత్రమే తీసేశాను, నీ కన్నును తీయకపోతే నిన్ను సంహరించేదానిని అని గట్టిగా చెబుతుంది. అప్పుడు అమ్మా తల్లి నన్ను క్షమించు, నేను ఇంకొకసారి ఇలాంటి పొరపాటు నేను ఎప్పుడు కూడా చేయనని వేడుకోగా అప్పుడు అమ్మవారు శాంతించి అతనికి కంటి చూపును తిరిగి ఇస్తుంది. అప్పుడు అమ్మవారు ఇలా బ్రాహ్మణుడితో అంటాడు, రామునికి నేను సంపాదన ఇచ్చానని పొరపాటు పడుతున్నావు. అకారణంగా వచ్చిన సంపాదన అనేది ఎప్పుడు కూడా ఉపయోగపడదు. అక్కడ ఏం జరుగుతుందో నువ్వు వెళ్ళి చూడు, నువ్వు తెలుసుకో అని చెప్పుతుంది. అప్పుడు బ్రాహ్మణుడు ఆ బోయవాడిని అనుసరించి వారి ఇంటికి వెళ్తాడు. అప్పుడు బోయవాడు చక్కగా వారి ఇంటికి వెళ్ళి తన భార్యకు ఆ 100 నాణేలను చూపిస్తాడు.
అప్పుడు తన భార్య బంగారం అంటే ఆసక్తి పుట్టి నాకు నగలు చేయించు, నాకు బంగారం చేయించు అంటూ అడుగుతుంది. అప్పుడు వీటన్నింటికి కుదరదు అని సమాధానం రాములు చెప్తాడు. అప్పుడే అంతట్లో తన కొడుకు కూడా అక్కడికి వస్తాడు. అతను పచ్చి తాగుబోతని కూడా చెప్పుకోవచ్చు. అతను జూదాలు ఆడడం, గుర్రపు పందాలు ఆడడం వంటి వాటిలో డబ్బును ఎప్పుడూ ఖర్చు చేస్తూ ఉండేవాడు. నాకు నాన్న, నాకు ఈ బంగారు నాణేలు ఇవ్వు, నేను వీటిలో విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకుంటాను అనగానే అప్పుడు వాళ్ళిద్దరినీ బయటకు తోసివేసి ఆ రాము ఇంట్లో ఉన్న బీరువాలో ఆ డబ్బును దాచడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు అతని కుమారుడు భార్య లోపలికి వస్తుంది. వారిద్దరికీ, రాముకు మరియు అతని భార్యకి ఇద్దరికి వాదోపవాదాలు జరిగే సమయంలో అంతట్లో తన కొడుకు అయినటువంటి కుమారుడు ఆ గొడ్డలి ముక్కను తీసుకొని వస్తాడు. వచ్చి వారిద్దరిని నరికివేసి ఆ బంగారాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇదంతా చూసిన ఈ బ్రాహ్మణుడు తిరిగి ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి పాదాల మీద పడి, తల్లి నన్ను క్షమించు తల్లి, మనకు ఏది కావాలో మనకు తెలియదు, మనల్ని సృష్టించినటువంటి పరమాత్మకు మనకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో తెలుసు. పరమాత్మను కొలిచేటప్పుడు కష్టాలు రావచ్చు, కానీ నువ్వు చేసిన పూజ ఫలితం వచ్చే వరకు వేచి ఉండాల్సిందే. ఏదో ఒక రోజు ఫలితం రాకుండా మాత్రం ఉండదు. భక్తి భావనతో చేసే పూజలకు, వ్రతాలకు, నోములకు ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. దైవానికి ఎవరి మీద పక్షపాతం అనేది ఉండదు. కాబట్టి చేసే ప్రతి పనికి, ప్రతి పూజకు చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. దుర్గాష్టమి రోజున ఖచ్చితంగా ఈ కథను వినడం, ఈ కథలో ఉన్న విషయాన్ని అర్థం చేసుకోవటం, ఆలోచించడం వలన మీకు అన్నీ మంచి జరుగుతాయి. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీపై కలుగుతాయి. అమ్మవారిని నామస్మరణ చేసుకోవడం, అమ్మవారిని పూజించడం చాలా విశేషం. కాబట్టి ఈ దుర్గా నవరాత్రుల్లో ఈ దుర్గాష్టమి చాలా విశిష్టతను కలిగినటువంటిది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పూజను ఆచరించి ఈ కథను వినండి, మీ యొక్క అదృష్టాన్ని పెంచుకోండి. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.